పాలిటిక్స్ ని డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో రేవంత్ రెడ్డి, ఆ హామీలని డైవర్ట్ చేయాలి, క్వశ్చన్ చేయొద్దు ప్రజలు. నేను దర్జాగా సీటుని 5 సంవత్సరాలు నేనే ఏలాలి, ఎందుకంటే అది కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చిన సీటు. ఇప్పుడు ఎప్పుడు దాని టైము ఖతమవుతుందో తెలియదు వాళ్ళకు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీ కాదు అది, ఢిల్లీ ఏదున్నా ఢిల్లీ నుండి రావాలా. ఆ పార్టీ సిద్ధాంతాలను బట్టి కాంట్రాక్ట్ తీసుకుంటారు. నేను సీఎం గానే ఉండాలి, సీఎం పదవిని అనుభవించాలా, నా ఫ్యామిలీకి మూటలు, తెలంగాణ ప్రజలకు మాటలు అన్నట్టు అదే రకంగా పరిపాలిస్తుండ్రు. ఇది ఏంది అంటే కేసీఆర్ గారు ఒక బ్రాండ్, తెలంగాణ బ్రాండ్, ఒక ఉద్యమ నాయకుడు. ఆయన చేసిన అభివృద్ధే గాని, ఆయన చేసిన పనులే గాని ప్రజల్లో చిరకాలం నిలిచిపోతాయి. డైవర్షన్ మొత్తం అక్కడ వైపు మళ్ళితే నన్ను ప్రజలు క్వశ్చన్ చేయరు అని ఒక చిల్లర వేషాలు అన్నట్టు, చిల్లర ఆటలు ఆడినట్టు చిల్లర వేషాలు వేసుకుంటూ చిల్లర పాలిటిక్స్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు చిన్న మాట మనం అనుకో, ఇప్పుడు ఒక అడవిలో చిన్న మంట, అడవికి మంట అంటుకుందని సింహం ఏడనన్న పారిపోతుందా? గట్లనే ఈ స్ట్రిక్ట్ విచారణలో ఉండనియండి, ఏ విచారణలో ఉండని అన్నిటికీ తెగిడిచి ముందుకొచ్చి 100% ప్రతి దానికి సమాధానం ఇచ్చే అంత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి ఉంది.
అయితే కేసీఆర్ గారు మొన్న కూడా చెప్పారు ఏంది అని అంటే సిట్ విచారణ కూడా ఈ ఎలక్షన్స్ తర్వాత కూడా నేనే వచ్చి చేస్తాను, జరిపిస్తాను అని కూడా చెప్పారు. అది చెప్పినాక కూడా మళ్ళీ పిలవకుండా ఈ రోజు ఇంత త్వరగా మళ్ళీ సిట్ విచారణకు కూడా పిలవడం అనేది ఎలా చూస్తున్నారు అసలు?
నేను ఇప్పుడు మొన్ననే బొగ్గు కుంభకోణం ప్రతిదీ పాయింట్ టు పాయింట్ హరీష్ అన్న అన్ని కుంభకోణం బయట పెట్టంగానే అదే రోజు స్ట్రిక్ట్ విచారణకు నోటీసులు ఇవ్వడం, నెక్స్ట్ డేనే రావాలని చెప్పడం, కేటీఆర్ కు ఇవాళ నోటీస్ ఇవ్వడం, రేపు రావాలని. అంటే ఈయన డైవర్షన్ ఎట్లుందంటే ఎప్పుడు ఎలక్షన్స్ రాష్ట్రంలో వచ్చినా ఏవైనా ఆ జెడ్పీటీ ఉండనండి, చైర్మన్ ఉండండి, ఏవి ఉండని ఆ ఎలక్షన్ మూమెంట్ లో కేసీఆర్ గారికి ఒక బురద జల్లాలి. ఇప్పుడు బురదల వడ్డిన పందికేం తెలుసు పర్ఫ్యూమ్ వాసన అన్నట్టు ఆయన కేసీఆర్ గారు మంచితనము నువ్వు చూడలేవు, నువ్వు చూసిన కళ్ళుండి చూడలేని కబోదివి. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అందరు రాజీనామా చేస్తుంటే నువ్వు రాజీనామా బదులు జిరాక్స్ కాపీలు పంపించిన దరిద్రపు రాక్షస నాయకుడివి నువ్వు. నీకేం తెలుసు కేసీఆర్ గారు మంచితనం? ఎందుకంటే ప్రతిదీ డైవర్షన్ మొత్తం కేసీఆర్ గారి వైపు, బీఆర్ఎస్ పార్టీ వైపు తింపితే ప్రజలు నన్ను క్వశ్చన్ చేయరు. నేను మూట ముళ్ళలన్నీ నా అల్లుడికి, నా బొమ్మడికి, నా మొత్తం ఫ్యామిలీకి, అన్నదమ్ముళ్లకు మూట కట్టి అన్ని మంచిగా నేను ఒక 100 ఏళ్ళు పైగా నన్ను గుంత తీసి పాతి పెట్టగలరు ప్రజలు. నేను 100 ఏళ్ళు తినే అంత సంపాదించుకొని నేను తట్టబుట్ట చదురుకొని ఎక్కడన్నా పోదాము అని చెప్పేసి ఆయన పాలిటిక్స్ చేస్తున్నాడు.
అయితే నిజంగా ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగిందంటారా?
ఫోన్ ట్యాపింగ్ జరగలేదండి. ఇప్పుడు మన దేశంలోనైనా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. కోర్టు ఇంకా దాని తీర్పు కోర్టుది వచ్చినాక ఏ దరిద్రపు నాయకుడైనా ఏ దరిద్రపు ఎదవ ఎంత పంది లాంటి, ఇప్పుడు బురదల పందికి ఏం తెలుసు అని అంటే ఇగో గిట్లాంటి పంది చేతలు తెలుసు. ఎందుకు పందినన్న తీసి కడుగుతే కొంచెం తెల్లగా కనబడుతుంది. రేవంత్ రెడ్డి దానికన్నా అధ్వానం. ఎందుకంటే సుప్రీం కోర్టే చెప్పేసింది, తీర్పు ఇచ్చేసింది. తీర్పు ఇచ్చినాక మళ్ళా అందులో ఏదో వెతుకోవాలా ఏదో చూడాలా అంటే ఏ కొనాలనైనా ఎక్కడనైనా కేసీఆర్ దొరుకుతాడా అని వెతుకుతున్నాడు తప్ప నువ్వు ఆయన బొంద ఏం చేసినా గానీ కేసీఆర్ కాళ్ళు గోటిని కూడా కదిలించలేడు.
అయితే కేసీఆర్ గారికి సిట్ విచారణ కేసు చేతికి ఇవ్వకుండా వాళ్ళ ఇంటికి వచ్చి నంది నగర్ లో గోడకి అలా చేయడం అనేది మీరు చూసారు, గోడ పత్రిక అంటించేసడం చూచారు, దాన్ని ఎలా చూస్తున్నారు అసలు?
ఇది ఎంత దారుణం అంటే, ఎంత అమానుషం అంటే, అసలు ఒక రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్ర నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను సాధించిన ఒక యోధుడు, అటువంటి మహనీయుడికి తెలంగాణ 2014 కన్నా ముందు మీరు పరిపాలించిండ్రు, అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు 2014 నుండి 2003 ముందు వరకు ఎలక్షన్ కన్నా ముందు ఎట్లుండే తెలంగాణ, ఎంత అభివృద్ధి జరిగింది. అటువంటి నాయకుడు 65 ఏళ్ళు ఉన్న ఆయన ఒక సీనియర్ సిటిజన్, అటువంటి నాయకుడిని ఏ రకంగా కించపరచాలని, ఏ రకంగా మానసికంగా ఒత్తిడి చేయాలి, మానసికంగా కృంగదీయాలని చూస్తున్నాడు. కానీ నువ్వు ఎంత చేసినా, నువ్వు ఎంత కృంగదీయాలన్నా ఆ రోజు నీ ఢిల్లీ సర్కార్ని గడగడలాడించిండు కేసీఆర్. నీ ఢిల్లీ మెడలు వంచి తెలంగాణను సాధించిండు. మీ ఎవరు, మీ సోనియమ్మను పోయి అడుగు, నీకు తెలుస్తుంది. రాహుల్ గాంధీని అడుగు, ఖర్గేని అడుగు, నీ అధిష్టానం ఏడైతుందో ఢిల్లీకి అంటే ఆ అంటే పోతావు కదా, ఆ ఢిల్లీలో పోయి అడుగు. నీ ఎంత భయం కేసీఆర్ అడుగు పెట్టంగానే ఎటువంటి భయాన్ని పుట్టిస్తాడు అనేది ఆ భయం ఈయనకు కూడా ఉంది. ఏంటంటే ఈ 2 సంవత్సరాలన్నా నేను జర జాగ్రత్త ఉండాలి, బో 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 అని కేసీఆర్ మీద మొరుగుతే ఇన్ని రాళ్ళు నా మీద పడకుండా జర జాగ్రత్త, ఈ పోలీసులను పెట్టుకొని కాపలాగా ఉన్నాను అని చెప్పేసి కాపలదారుల్లాగా బిహేవ్ చేస్తున్నాడు మన తెలంగాణ రాష్ట్రానికి.
మేము ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము. ఒకప్పుడు ఆంధ్ర పాలకుల నడుమ నలిగి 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 15 ఏళ్ళు ఉద్యమం చేసి దెబ్బలు తిని కేసులు మోసుకొని రైలు రోకలు చేసి రాస్తా రోకలు చేసి వంట వార్పు చేసి అన్ని చేసుకొని తెలంగాణ తెచ్చుకున్నాం. రోడ్ల మీద పచ్చి పులుసు తాగి తెలంగాణ తెచ్చుకున్నాం. మేము భయపడేసింది లేము. సమ్మక్క సారక్క తనకి పోతే ఎట్లా పోతారు జనాలు వండక తినికే. ఇవాళ కూడా మేము మా కేసీఆర్ గారు 2 సంవత్సరాలు ఆయన్ని ఊరికే రేవంత్ రెడ్డి పోయి పోయి పామోదులు వండుకున్నాం, పోయి పామోదులు వండుకున్నాం అంటున్నాడు కదా. ఇవాళ ప్రజలకు వచ్చి కనిపిస్తాని కేసీఆర్ గారు అన్నందుకు అందరం వచ్చినాం. కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తారు, నోటీస్ ఇచ్చిందనే భయం ఎవ్వరికి లేదు. మేము భయపడే సీన్లు లేము. ఎందుకు భయపడతాం? మేము చేసిన తప్పేముంది? ఇంకా విజయ్ మాల్యా గాడు గంత డబ్బేసుకొని పోయిండు, ఎవడు పట్టుకు రాలేదు, వాడిని ఎవడు ఏం చేస్తలేడు. నట్ట నడిపట్నంలో చార్మినార్ కాడికి వచ్చి బాంబులు వేసిపోయిన కూడా ఎవడేం బీక్తలేడు. నిన్నాక మొన్న తెలుగు గుళ్ళు మసీదులు గుళ్ళు మైసమ్మలని బాలమ్మలని గులగొట్టిపోతేనే వాడిని ఎవడు బీక్తలేడు. ఇప్పుడు మా కేసీఆర్ని చేసేది ఏముందమ్మా? నువ్వు చర్చలకు పిలిచితే పిలుస్తావు, పిలిచితే మేము సమాధానం చెప్పడానికి మాకు చేతనవుతుంది ఒక రోజు. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు ఎల్లబెట్టకుండా ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వస్తుంది కదా, ఎలక్షన్ దగ్గర వస్తుంది. కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ గారిని డౌన్ చేస్తే కేసీఆర్ మళ్ళా నా జోలికి రాడు, నేనే పోయి మళ్ళా రాజ్యం వెళ్తాని ఆయన ఆలోచన. అదంతా కలల పండుగ. ఒక్కరోజు బూరెలు కునుములు చేయంగానే పండుగ కాదు, పలిచి పులుసు చేసేటానికి రోజు పండుగనే, మాకెప్పుడు పండుగనే. కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని కూడా ప్రజల పిలిపించింది అనుకో, ఒరే గీ ఊరుకుంది గీ మండలం పోందని ప్రజలకు ఒక్క పిలిపించినా మేము గులాబీ జెండా గెలిపించుకొని వస్తాం. మేము భయపడే అవసరం లేదు, అందుకోసమే వచ్చినాం. మొన్న హరీష్ రావు గారిని పిలిచిండ్రంటే వచ్చినాం, కేటీఆర్ గారిని పిలిచిండ్రనే వచ్చినాం. మేము ఉత్తగైనా వస్తాము. మా భవనం మా కథ ఏ సెంట్రల్ గవర్నమెంట్ కట్టించింది కాదు, ఎవరు సొంత పైసలు పెట్టి కట్టించింది కాదు, మా సొంత భవనం. మేము కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా పోతాము, ఏడున్నా పోతాము. దేవుడు ఏడుంటే మనుషులు పోతారు కదా మొక్కనికే. తిరుపతికి అంత దూరం ఉంది మనకు, 400 కిలోమీటర్లు. తిరుపతి ఎందుకు పోతాం? మా తెలంగాణ ప్రజలకు తిరుపతి వెంకటేశ్వర లాకని, సమ్మక్క సారక్క లాకని. సమ్మక్క సారక్క జాతర నిన్న అయిపోయింది, అలా మా కేసీఆర్ జాతర. ఆయనను కూడా దర్శనం చేసుకొని పోదామని మేము అందరం వచ్చినాం. మా భయపడే అవసరం ఏం లేదు నాన్న. నేను చెప్పేది ఇది ఒకటే,
అయితే ఫోన్ ట్యాపింగ్ నిజంగా జరిగిందని అంటారమ్మా?
ఫోన్ టాపింగ్ నిజంగా జరిగిందని ఆయన మనసుకు తెలిస్తే 2 సంవత్సరాలన్నర అయింది నువ్వు సీఎం పదవి తీసుకొని, 2 సంవత్సరాలన్నర నుంచి ఏం పని చేసినావు? ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వస్తుంది, సర్పంచ్ ఎలక్షన్లు అప్పుడు, ఎంపీటీసీ ఎలక్షన్లు అప్పుడు, ఊర్లో ఏదైనా ఎలక్షన్ వచ్చినప్పుడే గుర్తుకొస్తుందా? ఎలక్షన్ రానప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఎలక్షన్ రానప్పుడు గెలకాలే కదా. ఇదే పోలీసులు నీ చేతిలో ఎప్పటికుంటారు కదా, వాళ్ళని పిలవాలి కదా. ఇవాళ లక్షల మంది పోలీసులను పాపం రోడ్డు మీద నిలబెట్టిన ఎండకు నీళ్లు తిప్పలు లేకుండా ఆ ఉసురు అందరూ ఇండ్లు గుల కొట్టినోడు తిట్టే, హైదరాబాద్ తిట్టే, తెలంగాణ తల్లిని గుల కొడితే తిట్టిమి, ఇవన్నీ చేసిన వాళ్ళు సాపెన దీవెన. ఇది అవసరం లేదు. నువ్వు అందరికి ఎన్ని హామీలు ఇచ్చినావు? 33 హామీలు ఇచ్చినావు. 33 దాంట్లో ఒక 10 సక్సెస్ చెయ్యి, ఉన్న ఇంకా 2.5 సంవత్సరాలు మంచి పేరు తెచ్చుకోమని చెప్తున్నాం మేము. మంచిగానే ఉండు, మంచి పేరు తెచ్చుకో. నువ్వు కూడా కష్టపడ్డావు తెలంగాణ కోసం, కష్టపడలే నువ్వు తెలంగాణ కోసం కష్టపడలే, నీకు ఓట్ల కోసం కష్టపడ్డావు, సీఎం కావాలని కష్టపడ్డావు, మోసం చేసి గెలిచినావు. మోసం ఎట్లా చేసినావు అంటే ఇంటికి పోయినావు, అమ్మా నీకు 500 ఇస్తా, అమ్మా నీకు 2500 ఇస్తా, ఆడదానికి ఇంట్లో నుండి చీపురు గట్ట బయటకు వేయకుండా అన్ని హామీలు ఇచ్చినావు. నీ నోట్లకెళ్ళి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ బంగారం అమ్మేటోడు 1,50,000 1,70,000 చేసిండు.
70,000.
ఆయన కొంప కొల్లేరు. కానీ నిజంగా చెప్తున్నమ్మా, మీడియాలో నేను చెప్పేది ఏంటంటే, ఓ అమ్మ మీ తాన పైసలు ఉంటే ఎవరైనా సరే ప్రజలకు అందరికి మీరు చేరేస్తారు కాబట్టి చెప్తున్నా, మీ దగ్గర పైసలు ఉంటే ఆడపిల్ల పెళ్లి చేస్తే వాళ్ళకు ప్లాట్ ఇయ్యండ్రి, ఓ ఎకరా భూమి ఇయ్యండ్రి, ఒక్క పుష్ట మెట్టలు పెట్టి పెళ్లి చేయండి. ఈ బంగారు షాపులకు మాత్రం ఒక్కరు పోకుండ్రి. అప్పుడు మన కాళ్ళ కాడికి వాళ్ళు వస్తారు, వాళ్ళ షాపుల కాడికి మనం పోతున్నాం కాబట్టి ఈ తరగ అంటాడు ఆ తరగ అంటాడు. 1,50,000కు గురిగిందంత బంగారు తెచ్చి పై మీద వేసుకుంటున్నాము. పై మీద వేసుకొని ప్రజల్లో పోతున్నాము, ప్రాణం పోతుంది. బంగారుతో ఎవరికి అవసరం అమ్మా? బంగారు అవసరమే లేదు. బంగారు ఈ రేవంత్ రెడ్డి పుల్ల పెట్టిపోయిండు తులం బంగారాన్ని. ఈయన ఎప్పుడే రాత్రి తులం బంగారు కొనిస్తాడో అని వాళ్ళకు తెలిసింది బంగారు ఇచ్చేటోళ్ళకు. ఏకదమ్ము 1,50,000 చేసిండ్రు. ఆ 1,50,000 చేస్తే ఈ రేవంత్ రెడ్డి రూపాయికి తులం అన్న కొనియాడు, కానీ 1,50,000 వాళ్ళు చేసిండ్రు. పేద ప్రజలు కొననీక లేదు, తిననీక లేదు, స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టుకోనిక లేదు, ఓ ప్లాట్ అమ్ముకోనిక లేదు, రోడ్డు మీద ఓ దంద లేదు. ఏమైనా ఓ పెన్నాన్ని కొట్టి పుస్తనో ఇంట్లో బంగారం బొంగారం గుంజుకపోయి మందు తాగేటానికి మాత్రం జరుగుతుంది. కానీ ప్రజల ఏ పని లేదమ్మా. కేసీఆర్ ఉన్న దినాలు గద్దర్ చెట్టు వేసుకొని తిరిగినరు. ఇప్పుడు లుంగీలు కట్టుకునే పరిస్థితి వచ్చింది జనాలకు. ఇంకా 2 ఏళ్ళు ఆయన ఉంటే ఇంకేమవుతుందో మాకు కూడా తెలియదు. ఇంకా మేము చెప్పలేకపోతున్నాం ఇంతకన్నా.
అయితే ఆటోలో కూడా ఫ్రీ బస్ చేసి మంచి పని చేసినారని కొంతమంది అంటున్నారు కదా.
అమ్మా ఆడోళ్ళకి బిరిబా చేసా, ఓ జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు, నలిగిపోతున్నారు, ఎక్కడోడక్కడ మునిగిపోతున్నారు ఆడోళ్ళు.
జుట్టు పట్టి కొట్టుకుంటున్నారు బస్సులల్లో. ఈడ స్టాప్ అయితే ఇంకా వస్తున్నాడు ఆపడానికి వాడు.
నీకు బస్సులు ఎక్కి తెలుస్తుంది, మీ కుటుంబం ఎవరన్నా బస్సులు ఎక్కి చూడమను, మీ కుటుంబం ఎవరన్నా ఎక్కి తిరిగి చూడమను, ఎంత కష్టం అవుతుందో ఎవరికి తెలుస్తలేదు.
ఏం పని లేదా అమ్మ, తిరుగుతున్నారు రోడ్ల మీద ఆడోళ్ళు అని అడుగుతున్నారు వాళ్ళు.
మోగోనికి 400 200 కిరాయి చేసినావు, ఆడదాన్ని పిరి పెట్టినావు. ఇద్దరు తిక్కటి మొగోని తిక్కటి మొగోనికి అంత కట్టినావు. మొగోడు 200 పెడుతున్నాడు, సీటు మీద కూర్చుంటున్నాడు. సీటు మీద కూర్చొని ఒక కడుపుతో నాడిది సీటు మీద బస్సు ఎక్కుదాం అంటే మొగోళ్ళు సీటు ఇస్తలేరు. 200 పెట్టినామమ్మా, మా సీటు మీకు ఎట్లా ఇస్తాం ఇయ్యమంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు వికలాంగులకు సీట్లు ఉంటుండే, 60 ఏళ్ళకు సీట్లు ఉంటుండే. కడుపుతో వస్తే ఎవడన్నా జాలి కలిగిన వాడు లేచి సీట్ ఇస్తుండే. ఇప్పుడు ఇస్తలేరు నాన్న, ఇస్తలేరు. అమ్మ కడుపుతో ఉంది గీమె జర తీసుకో అంటే ఈమె వచ్చి నన్ను గుద్దబట్టి లాంజదారా అది ఇదని గలీజ్ మాట. ఇంట్లో బతికినోడు ఇంట్లో బతకక బస్సులో కొట్టుకొచ్చి వస్తున్నారు. అట్లాంటి పరిస్థితి అయింది. ఇంకా చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. ఆయన పరిపాలన మేము భయపడి రాలేదమ్మా, దేవుని చూద్దామని వచ్చినాం.
తెలంగాణ తల్లి విగ్రహం దగ్గరికి రాపు.
ఒక సామెత చెప్పమ్మా నువ్వైతే, ఒక సామెత చెప్పు, ఒక సామెత అయితే చెప్పు.
ఏం సామెత అమ్మా, నిన్న మనకి ఎదురుగాయని అమ్మ నాకు ఎదురాయని ఏం సామెత? నిన్న మన వచ్చింది కిదరగాయ అంటున్నాడు, నీ అమ్మ నాకు ఎదురాయని మేము అంటున్నాం. ఇట్లా సామెతలు ఏముంది? ఆ సామెతలకు తన ఇంట్లో తవులు లేకుండా లంజింట్లో లైట్ పెడుతున్నారు.
బయట పనికి అభివృద్ధి చేయలేక, బయట జనాలకు మంచి పని చేయలేక కేసీఆర్ కుటుంబం మీద పడుతున్నాడు. అందుకే మేము ఈ మాట్లాడుతున్నాం. మా మోటు సామితే మాకు వచ్చేది మోటే, మాకు చదువులే సందలేదు, ఇగో అంతా ఎలగొడ్డమే. అప్పటి నుంచి 2001 నుండి కూడా కారం ఉప్పు తిని తెలంగాణ తెచ్చుకున్నాం. ఏదో ఆశపడి కూడా మేము తెచ్చుకోలే, ఏవో ఇస్తారని కూడా మేము తెచ్చు రాలే. ఇప్పటికి కూడా ఎవరిది ఒక్క రూపాయి మాకు అవసరం లేదు. మా కష్టం మేము చేసుకుంటున్నాం. కేసీఆర్ అంటే మేము దేవుడే, దేవుడు లాగానే కొలుసుకుంటాం, ఎవరికి భయపడే అవసరం.
పల్లెటూర్లలో చీరలు ఇచ్చి 1300 ఫోన్ పే చేయండి అంటుండంట.
చీరలు చీరలు అన్నాడు, చీరలు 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 అన్నాడు, ఇందిరమ్మ చీర అన్నాడు.
1300 చీరలు.
ఇందిరమ్మ చీర అంటేనే నేనే ఓ రోజు బాగా అన్నా, ఇందిరమ్మ పేరు ఎందుకు పెడతావు, నాలాంటి మొగడు తెచ్చింది దాని పేరు పెడితే మొగడు నాడు మంచి ఎవడన్నా కట్టుకుంటాడా? కట్టుకోరయ్యా, నీ ఇంట్లో నీ భార్య ఉంది, నీ బిడ్డ ఉంది, భర్తన్న పేర్లు పెట్టామని చెప్పిన. ఇంకా కాంగ్రెస్ పత్రంలో సీతక్కు ఉంది, అందరు ఉండరు, వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళ పేర్లు పెట్టిస్తే ఆడోళ్ళకి ఆడోళ్ళు కలిసి కట్టుకుంటాం. నిన్న మొన్న ఎలక్షన్ అన్నావు, ఊరుల్లో చీరలు ఇచ్చినావు, పట్నంలో ఎవరికి ఇయ్యలే, ఊరుల్లోకి వచ్చేటలా కొట్టుకొని వస్తారు. నువ్వేమంటావు అంటే పొదుపులున్నోళ్ళకే చీర అంటావు. 18 ఏళ్ళ పిల్ల పొదుపులు ఉండదు కదా, 60 ఏళ్ళ ఆమెను ఉండొద్దని నువ్వే చెప్పినావుగా.
ఆకలికి ఎక్కలు
మరి 60 ఏళ్ళ దాన్ని ఉండకపోతే 18 ఏళ్ళు ఉండపాయ. నడిగలు 10 మంది 10 మంది పొదుపులు కట్టుకొని ముచ్చట్లు పెట్టి అక్కలకు చీరలు ఇస్తే పక్కలున్న ఒక్క ఓటేస్తుందా? వానికి వాడు చీరిచ్చింది అది ఓటేస్తుంది. మనం ఎందుకు ఎద్దాం ఓటు? ఓటు అని పట్టిస్తున్నాం, మనం ఎందుకు వస్తుందా అంటున్నారు. అది తప్పు. 100కి 10 మంది కాదు, 30 మంది గ్రూపులు ఉన్న వాళ్ళు ఉండరు, 70 మంది గ్రూపు లేని వాళ్ళు ఉండరు, చేతగాని వాళ్ళు ఉండరు, చిన్న పిల్లలు ఉండరు. నీకు అందరు ఓటు అవసరం. ఆ మాట నీ నోట్లకెళ్ళి వెళ్ళింది, చాలా రాంగ్ స్టెప్ తీసుకున్నామని నేను అప్పుడే చెప్పిన. అదంతా రాంగ్. చేసే పని పర్ఫెక్ట్ గా చెయ్యమని చెప్తున్నామ్మా. నా కోరిక అదే. నాకు ఆయన ఏం శత్రుత్వం కాదు, అంతే. మేము 10 ఏళ్ళు వెళ్ళినాము, ఆయన 5 ఏళ్ళన్నా మంచి పేరు తెచ్చుకొని చేయమని మేము చెప్తున్నాం, అంతే.